Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకి ఈరోజు మంగళవారం, అంతేకాకుండా అష్టమి, చాలా విశేషమైన రోజు అని చెప్పుకోవచ్చు. మనం అష్టమి, నవమి, పంచమి, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి శుభదినాలన్నీ అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం. ఇవే కాకుండా మంగళవారం, శుక్రవారం కూడా మన వారాహి అమ్మని పూజించుకుంటూ ఉంటాం కదా. వాటిలో భాగంగానే మనకు ఈ అష్టమి తిథి మనకు మంగళవారం రావటం ఒక విశేషం అండి. ఈ మంగళవారం రోజున మనం చేయవలసిన ఒక ముఖ్యమైన పని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ఎందుకు అంటే మనకున్న అప్పులన్నీ కూడా తీరిపోవటానికి, రుణ బాధల నుంచి విముక్తి పొందటానికి ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు వస్తువులను మీరు రాత్రి నిద్రపోయే ముందు కానీ నిద్రపోయేలోగా కానీ కాల్చి తర్వాత నిద్రపోండి. తప్పకుండా మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. 10 లక్షల అప్పున్నా కూడా తీరిపోయే యోగం అనేది కలుగుతుంది. ఇక ఏంటి ఆ మూడు వస్తువులు, ఎలా ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక మనం ఈ యొక్క రుణ బాధల నుంచి బయటపడటానికి తీసుకొని కాల్చవలసిన ఆ మూడు వస్తువులు ఏంటి అంటే, మూడు వస్తువులు, ఒకటి మిరియాలు, 8 మిరియాలు తీసుకోవాలండి. ఈ మిరియాలకు మనం ఏదైనా సరే మనకు దూరం చేయాలన్నా దగ్గర చేయాలన్నా చాలా మంచి పవర్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క మిరియాలు మనకు భైరవుడికి ఎక్కువగా మనం పెట్టేవన్నమాట మిరియాలు. ఈ మిరియాలు కందృష్టిని తొలగించేందుకు, మనకున్న నెగిటివిటీని దూరం చేసేదానికి కూడా మిరియాలు అనేవి ఎంతగానో ఈ తాంత్రిక పరిహారాల్లో బాగా ఉపయోగపడతాయి. మన అష్టమి రోజు మనం వారాహి అమ్మనే కాకుండా భైరవుణ్ణి అలాగే సుబ్రహ్మణ్య స్వామిని కూడా పూజించుకోవచ్చండి. వీళ్ళకు కూడా ఈ మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి కూడా మంగళవారం చాలా విశేషమైన రోజు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అష్టమి అనేది మనం వారాహి అమ్మని ఎలా పూజిస్తామో భైరవర్ని ప్రీతికరంగా పూజించే ఒక రోజు. ఆ రోజు ఆయన్ని మనం పూజించి ఆరాధించినట్లయితే భైరవ అనుగ్రహం ఉన్నప్పుడు మనకున్న నెగిటివిటీ తొలగిపోవటం, అప్పులు రుణబాధలు తొలగిపోవటం, ఏదైతే తొలగించుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా తొలగించే ఒక శక్తి అనేది భైరవ భగవానుడికి ఉంటుంది. కాబట్టి ఈ భైరవ భగవానుడికి ఈ అష్టమి తిథి రోజున మిరియాలతో కూడా చాలా విధంగా పరిహారాలు చేసుకోవచ్చు. అందులో భాగంగా మనం 8 మిరియాలు అనేది తీసుకోవాలండి. ఎందువల్లంటే అష్టమి అనేది 8వది కదా, అందువల్ల 8 మిరియాలు, అలాగే 8 ఆవాలు, నల్ల ఆవాలు 8 తీసుకోండి.
ఈ ఆవాలు కూడా మనం దిష్టికి అవంతా కూడా తీస్తూ ఉంటాం కదా, చిటపిట అనిపోతే దిష్టికి ఒళ్ళు బాగాలేకుండా ఉన్న దిష్టి తీస్తూ ఉంటారు ఆవాలతో. అదేవిధంగా 8 ఆవాలు, 8 మిరియాలు, అలాగే ఒకే ఒక బిర్యానీ ఆకు. ఆ బిర్యానీ ఆకు మీద మీకు ఎంతైతే అప్పు అనేది ఉందో ఆ అప్పు రాసుకోండి. మీకు ఎగ్జాంపుల్ ఒక 5 లక్షలు అప్పు ఉందనుకోండి, 5 లక్షలు అని రాసుకోండి. 5 లక్షలు రుణబాధ తీరిపోవాలి, అప్పులు తీరిపోవాలి. ఎలా అయినా సరే మీరు రాసుకొని అందులో మనం రాయాలన్నమాట. ఏ పెన్నుతో రాసినా కూడా పర్వాలేదు, బ్లాక్ తప్ప ఏ పెన్నుతో అయినా రాసుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీ ఆకు 8 మిరియాలు, 8 ఆవాలు మనం తీసుకున్నాం. బిర్యానీ ఆకు పైన మనకున్న అమౌంట్ అప్పు రుణం ఉన్న మొత్తం అనేది వేసామన్నమాట. అది మీరు ఎంతైతే ఉన్నారో అది బ్యాంకులో పెట్టున్నారా, అప్పు వడ్డీకి తెచ్చున్నారా, అప్పు తీసుకోన్నారా, అది ఎలాగైనా సరే మీకున్న అప్పు మొత్తం కూడా రాయండి. అది ఎంత అప్పు ఉంటే కూడా అంతా లెక్కించి కరెక్ట్గా కూడా రాయండి. ఇలా రాసిన తర్వాత దీన్ని ఒక కొబ్బరి చిప్ప, మనం కొబ్బరి అంతా తీసేసి ఆ టెంకాయ చిప్ప ఉంటుంది కదా, ఆ టెంకాయ చిప్పలు అనేది పెట్టేసి కర్పూరం 4-5 కర్పూరాలు పెట్టి మీరు ఇల్లంతా తిరగండి. మీ ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదులు కూడా తిరగండి అనమాట. అంటే ఎటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా ఉండకుండా అది అబ్జర్వ్ చేసేలాగా మన భావన అనమాట. మీ అన్ని గదుల్లోకి తిరిగి తర్వాత మీ బయట ఇంటి బయట వచ్చేసి కర్పూరం పెట్టున్నారు కదా, వెలిగించేసేయండి. అవి కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా లేదా నెయ్యి అయినా లేదా ఏదైనా వేరే ఇప్ప నూనె అట్లాంటివి ఉంటే కూడా మన వంటకు వాడే ఈ పామ్ ఆయిల్, తర్వాత ఈ గోల్డ్ విన్నర్ ఇలాంటివి కాకుండా నువ్వుల నూనె అట్లాంటివి మనం దీపంలో పెట్టేవి ఆ నూనె అనేది కొంచెం కూడా వేసేసి కర్పూరం పెట్టి వెలిగించేసి మొత్తం ఆవాలు, ఆ మిరియాలు, బిర్యానీ ఆకు మొత్తం కూడా వెలిగించేలాగా చూసేసుకోండి. ఆ యొక్క బిర్యానీ ఆకుని కూడా ఇంకా చిన్న చిన్నవిగా కూడా ముక్కలు చేసి మీరు వెలిగించుకోవచ్చు అన్నమాట. అది ఏం పర్వాలేదు. మనకు ఆ మంటలో ఎలా అయితే వెలిగి మసైపోతుందో అలాగా మన అప్పులన్నీ కూడా మసైపోవాలి, అన్ని అప్పులు కూడా తీరిపోవాలి. ఈ అష్టమి రోజున మీరు ఎవరికైనా అప్పు కట్టాలన్నా కూడా అండి, ఒక కొంత డబ్బు మీ కాడ ఎంత డబ్బు ఉందో అంత డబ్బు కూడా అప్పుకి కట్టేసంటే అతి త్వరలో కూడా మీకు రుణ బాధల నుంచి విముక్తి కలగద్ది. అది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసిన ఎలాగైనా సరే ఈ అష్టమి రోజు అప్పు కొద్దిగైనా కట్టడం అనేది మీరు చేశారు అంటే మొత్తం తీరిపోయే యోగం అనేది మీకు కలుగుతుందన్నమాట. ముఖ్యంగా ఈ అష్టమి రోజు ఈ 3 వస్తువులు, ఒక బిర్యానీ ఆకు, అదేవిధంగా 8 ఆవాలు, 8 మిరియాలు, మొత్తం వచ్చి కర్పూరం కొంచెం నూనె వేసి చక్కగా ముట్టించేసి వాటిని చిటపట అని బాగా కాలిపోవాలన్నమాట. కాలి బూడిదైపోవాలి. అదేవిధంగా మీరు అది అంతా పూర్తి అయిపోయిన తర్వాత దాన్ని పూర్తిగా ఆరిన తర్వాత మీరు తీసి డస్ట్బిన్లో వేసేసి కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత హ్యాపీగా నిద్రపోవచ్చు అనమాట. ఒకవేళ మాకు కొబ్బరి చిప్ప లేదండి అనుకున్నప్పుడు మీరు సాంబ్రాణి వేస్తాం కదా, సాంబ్రాణి గంటి ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది. ఆ సాంబ్రాణి గంటిలో కూడా వేసుకోవచ్చు. అది చాలా సులభమైందే. ఈ మూడు వస్తువులు మనం ఇలా కాల్చినందువల్ల మన అప్పు కూడా ఆ విధంగా కాలిపోయి మనం రుణబాధల నుంచి బయటపడగలుగుతాం. ఈ అష్టమి రోజున ఏది చేసినా కానీ అది తీరిపోయేవిగా ఉంటే తప్పకుండా తీరిపోతాయి. అంటే పౌర్ణమి తర్వాత వచ్చే ఏవైనా తిథులన్నీ కూడా మనకు తొలగించేవిగా ఉంటాయి. మన కష్టాలు తొలగించేవి, రుణబాధలు తొలగించేవి, అప్పులు తొలగించేవి, మన బాధలు తీర్చేవి, ఇలా తొలగించేవిగా ఉంటాయి అన్నమాట. అమావాస్య తర్వాత వచ్చేవన్నీ కూడా మనకు చేర్చి పెట్టేవి. లాభం, డబ్బు రావాలి, ఆస్తి రావాలి, మంచి రావాలి, శుభం కలగాలి అమావాస్య వచ్చే తర్వాత వచ్చే తిథుల్లో జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ చిన్న పరిహారం చేసి మీ అప్పులన్నీ తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.